జ్ఞాన నవరత్నాలు ఒకదాని తర్వాత ఒక్కొక్క రత్నం తీసుకుని ఆ రత్నాన్ని పరీక్షిద్దాం. ఈ రత్నాలు తొమ్మిది రత్నాలు, తొమ్మిది పరిపూర్ణమైన సత్యాలు. మొట్టమొదటిది ఏమిటంటే అహం బ్రహ్మాస్మి. రెండవది ఏంటంటే జీవుడే దేవుడు. మూడవది ఏంటంటే దేహమే దేవాలయం. నాలుగవది శ్వాసే గురువు. ఐదవది సమయమే సాధన. ఎక్కువ సమయం సాధన కేటాయిస్తే ఎక్కువ సాధన జరుగుతుంది, తక్కువ సమయం కేటాయిస్తే తక్కువ సాధన జరుగుతుంది. సంగీతం నేర్చుకునేవాడు రోజుకి ఒక గంట సాధన చేస్తే ఎంత సాధిస్తాడు? రోజుకి ఐదు గంటలు సాధన చేస్తే ఎంత సాధిస్తాడు? రోజుకి ఐదు నిమిషాలు చేస్తే ఎంత సాధిస్తాడు? కనుక ఎంత సమయం కేటాయిస్తామో అంత సాధన జరుగుతుంది. కనుక సమయమే సాధన అని చెప్పబడింది. అంటే we have to earmark lot of time for practice. శ్వాస మీద ధ్యాస ఉంచడానికి ఒక యోగి, యోగి కాబోతున్నవాడు, యోగి కాదలుచుకున్నవాడు ఎక్కువ సమయాన్ని, వీలైనంత ఎక్కువ సమయాన్ని వీలు చేసుకుని ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. సమయమే సాధన. అలా కళ్ళు రెండు మూసుకుని ఇలా కళ్ళు తెరిచేస్తే లాభం లేదు. అలా వీణ పట్టుకుని, అలా సితారు పట్టుకుని, ఇలా మళ్ళీ ఛాయ్ తాగడానికి హోటల్కి వెళ్ళిపోతే వాడు సంగీత సాధకుడు కాడు కదా. హోటల్ గురించి మర్చిపోవాలి, ఛాయ్ గురించి మర్చిపోవాలి, ఇడ్లీ గురించి మర్చిపోవాలి, భోజనం గురించి మర్చిపోవాలి. త్యాగరాజస్వామి ఏం చెప్పారంటే, నిద్ర నిరాకరించి తంబూర చేపట్టి అన్నాడు ఆయన. నిద్రనే నిరాకరించాలి, రాత్రంతా కూర్చొని సాధన చేయాలి. అలాంటి వాడే సాధకుడు అనబడతాడు. కనుక సమయమే సాధన. ఎంత సమయం కేటాయించాడు? అధమ పక్షంలో ఎవరి వయస్సుకు తగ్గ అంత సమయం కేటాయించాలి. అంటే ఐదేళ్ల పిల్లవాడు ఐదు నిమిషాలు, పదేళ్ల పిల్లవాడు పది నిమిషాలు, ఇరవై ఏళ్ల పిల్లవాడు ఇరవై నిమిషాలు, ముప్పై ఏళ్ల పిల్లవాడు ముప్పై నిమిషాలు, నలభై ఏళ్ల పిల్లవాడు నలభై నిమిషాలు, యాభై ఏళ్ల పిల్లవాడు యాభై నిమిషాలు, డెబ్బై ఏళ్ల పిల్ల మరి డెబ్బై నిమిషాలు. అధమ పక్షం అంటే minimum, maximum the sky is not the limit. కనుక మినిమం చేసే తీరాలి, ప్రతిరోజు చేయాలి. దీన్ని ఏమంటామంటే మనం సమయమే సాధన. ఫస్ట్ గురువు ఎవరో తెలుసుకుందాము. ఆ గురువు దగ్గర గురువు దగ్గరే సాధన ఉంటుంది. గురువు దగ్గర కాకుండా ఇంకెక్కడ ఉంటుంది సాధన? కనుక స్కూల్లో పిల్లల్ని పంపిస్తాం, స్కూల్లోనే వాళ్ళు ఎన్నో నేర్చుకుంటారు. ఇంటి దగ్గర అసలు ఆడుకోవాలి, ఇంటి దగ్గర పాడుకోవాలి. సాధన అంతా స్కూల్లోనే ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ హోంవర్క్ పుస్తకాలు పెడితే అది ఇల్లే కాదు, అది నరకంగా తయారవుతుంది. సాధన అంతా స్కూల్లోనే ఉండాలి. అంటే గురువు దగ్గరే సాధన ఉండాలి. శ్వాసే గురువు, ఆ శ్వాసను గమనించడమే ధ్యాన సాధన.